ఉత్తరాంధ్రుల ఆరాధ్యదైవం, భక్తుల కోరికలు తీర్చే కొంగుబంగారం చేసే పైడిమాంబ అమ్మవారి తోలేళ్ల సంబరం సోమవారం తెల్లవారుజాము నుంచే ప్రారంభమయ్యాయి. రాత్రి అమ్మవారి వనంగుడి, చదురుగుడి ప్రాంతాల్లో పలు ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
ఉత్తరాంధ్రుల ఆరాధ్యదైవం, భక్తులు కోర్కెలు తీర్చే కొంగుబంగారం చేసే పైడిమాంబ అమ్మవారి తోలేళ్ల సంబరం సోమవారం తెల్లవారుజాము నుంచే ప్రారంభమయ్యాయి. రాత్రి అమ్మవారి వనంగుడి, చదురుగుడి ప్రాంతాల్లో పలు ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. పలువురు ప్రముఖులు పైడిమాంబను దర్శించుకోనున్నారు. తోలేళ్లు, సిరిమాను సంబరం రాజుగారి కోట నుంచి ముగిసే వరకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా అధికారులు చర్యలు చేపడుతున్నారు. అమ్మవారి ఆలయానికి ఇరువైపులా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. రెండు వేల ఆరు వందల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహించనున్నారు. రెండు వందల యాభై మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. ఇదే అంశంపై విజయనగరం జిల్లా పైడితల్లి ఆలయం నుంచి మా BBS news CEO Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు. చూస్తూనే ఉండండి.
హాయ్, హలో, నమస్తే, welcome to BBS news. నేను మీ వెంకటరమణ బద్రి. ఈరోజు ఉత్తరాంధ్ర ఇరవై పైడితల్లి జాతర అంగరంగ వైభవంగా విజయనగరంలో ప్రారంభమైందని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఈ ఉత్సవాలకి దాదాపుగా ప్రభుత్వం అయితే ఇది రాష్ట్ర పండగగా జరుగుతుంది. ఈ రాష్ట్ర పండగ అంతా కూడా ఈరోజు దాదాపుగా రెండు వేల ఆరు వందల మంది పోలీసులు ఈ యొక్క పైడితల్లమ్మ పండగకి పహారా కాస్తున్నారని చెప్పొచ్చు. అయితే మనం ప్రస్తుతానికి రాజుగారి పూసపాటి రాజు గారి కోట దగ్గర ఉన్నాం చూడొచ్చు. ఈ కోట దగ్గర దాదాపుగా సిరిమానోత్సవం ఈ కోట దగ్గర వరకు కూడా వస్తుంటది. ఈ కోట దగ్గర నుంచి మళ్ళీ ఆ మూడు లాంతర్ల వరకు కూడా మూడు మూడు దఫాలుగా ఈ యొక్క సిరిమానోత్సవం తిరుగుతుంటది. అప్పుడు ప్రతి ఒక్క భక్తులు కూడా తమ కోరికను తీర్చమని ఆ పైడితల్లి అమ్మవారిని అయితే కోరే పరిస్థితి ఉంది. అది మనం ఇక్కడ చూడొచ్చు. ట్రాఫిక్ పోలీసులు కూడా దాదాపుగా వేలాది మంది పోలీసులు ఇక్కడ ఆ ప్రస్తుతానికి ట్రాఫిక్ నియంత్రణ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా మూడున్నర కిలోమీటర్ల దూరంలో బార్కెట్లంతా వేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క వచ్చిన భక్తుడికి ఎవరు కూడా ఇబ్బంది కలగకూడదని కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఎస్పీ దీనికి పటిష్ట బందోబస్తులు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా జరగకూడదంటూ చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈ యొక్క రాజుగారి కోట దగ్గరికి సిరిమాను ఉత్సవం దాదాపుగా మూడు దఫాలుగా రేపు తిరగబోతుంది. అయితే ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఒక పక్క అధికారులు, ఇటు పక్క మున్సిపాలిటీ అధికారులు కూడా ఎక్కడికక్కడ శానిటైజేషన్ ప్రాబ్లం లేకుండా వెంటనే అంటే వాళ్ళు అంతా క్లీన్ చేసే పరిస్థితి ఉంది. పూర్తిగా విజయనగరం జిల్లా అంతా కూడా విద్యుత్ దీపాలతో కలకలలాడుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఎక్కడికక్కడ భక్తులు కూడా వచ్చి తన యొక్క కోరికను తీసుకోమని పైడి తల్లి పైడిమాంబని అయితే కోరుకున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా అటు తెలంగాణ, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా అంటే పోలీసులు పటిష్ట నిఘా పెట్టారు. ఒక పక్క సీసీ కెమెరాలు, మరో పక్క డ్రోన్ కెమెరాలను కూడా పైన ఎగురుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతున్నప్పుడు కూడా ఆ రేపు సిరిమాన ఉత్సవానికి అయితే ఆ పైడితల్లి అమ్మవారు ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైనటువంటి సిరిమానోత్సవానికి అంతా ఆ, సిద్ధమైందనే చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BBS news, Vizianagaram.